గురుగారు, కన్యస్వాములకు మాలికపు రత్తమ్మ అమ్మవారు కొండకు రానివ్వకుండా పరీక్షలు పెడతారంట, ఎందుకంటారు గురుగారు?
కానీ మాళికాపురత్తమ్మ పరీక్షలు పెట్టదండి. కన్యస్వాములు శ్రద్ధగా ఉండాలి. కానీ అలాంటి ఇది కొంచెం ఒక చిన్న అపోహ మాత్రమే ఇది. కానీ కన్యస్వామి యాత్ర కఠినంగా ఉంటుంది, అడుగు అడుగున పరీక్షలు ఉంటాయి. ఎందుకంటే తెలియకుండా నడిచేది కదా, ఒక దారి మనం నడుస్తూ ఉంటే చిన్నపిల్లలు పడి లేసి ఎలా చేస్తుంటారో అలా మల్టిపుల్ క్వశ్చన్స్ వాళ్ళకి వస్తూ ఉంటుంది. ఆ దీక్ష సమయంలో ఏవేవో ఆలోచనలు వస్తుంది. ఇది ఒక కన్యస్వామికి మాత్రమే కాదండి, కన్యయాత్ర చేసిన వాళ్ళకి, మళ్ళీ పద్దెనిమిదవసారి యాత్ర చేసే వాళ్ళకి కూడా చాలా ఆటంకాలు వచ్చినట్టు అనిపిస్తుంది. కానీ స్మూత్గా అన్నింటినీ తీర్చేస్తాడు అయ్యప్ప. ఇంకా మనల్ని స్ట్రాంగ్ చేయడానికి కోసమే. కానీ మాళికాపురత్తమ్మకు కన్యస్వామి ఆటంకానికి సంబంధమే లేదు. అలాంటి అపోహలు ఏమైనా ఉంటే తీసేసేయండి. కన్యస్వామి అంటే స్వామికి చాలా ఇష్టమైనటువంటి వారు, చాలా ఇష్టమైనటువంటి వారు అండి కన్యస్వామి అంటే అయ్యప్ప. ఇంకా చాలామంది భోజనాలప్పుడు బాగా ఫోర్స్, కన్యస్వామి తిను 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 అని చెప్పేసి వాళ్ళని ఫోర్స్ చేస్తారు. అలా ఎవరైనా కన్యస్వాములు ఎవరైనా ఫోర్స్ చేస్తే ఏం చేస్తారంటే, వాళ్ళు వడ్డించిన వాళ్ళని లాగి కింద కూర్చోబెట్టేసి ఆకులు మీరు లేసి వెళ్ళిపోండి, అప్పుడు ఆ నొప్పి ఏంటో వాళ్ళకి తెలుస్తుంది. మన సైజు చిన్న సైజు ఉంటుంది, X L double X L triple X L ఉంటుంది. ఆ పొట్ట అంతే ఉంటుంది. కానీ కన్యస్వామి అవగానే బాణ పొట్ట అయిపోదు. కాబట్టి ఎవరిని ఫోర్స్ చేయకూడదు. కన్యస్వామి చాలా ఇష్టమైనటువంటి వారు, మీ గురించి అతను బాధపడకూడదు, ఇతని వల్ల నేను ఇబ్బంది పడ్డానని కన్యస్వామి ద్వారా బాధ కూడా పెట్టించుకోకూడదు. శరణమయ్యప్ప.
గురుగారు, భర్త మాల వేసుకుంటే భార్య ఇంట్లో నిత్యం దీపారాధన చేస్తుండాలా? అసలు భార్య పాటించాల్సిన నియమాలు ఏమిటి?
పర్ఫెక్ట్, ఇది వచ్చి మంచిదండి. సహధర్మచారిణి ఎలా ఉంటుందంటే, శివ విష్ణువులు ఎలానో అర్ధనారీశ్వరుడు కదా, భర్త దీక్ష తీసుకుని ఉండగా భార్య కూడా దీక్ష తీసుకున్నట్టే. ఆవిడ చక్కగా ఇంట్లో పీఠం ఉన్నప్పుడు చక్కగా ఇంట్లో భార్య కూడా చక్కగా స్నానాలు చేసి అవన్నీ చేసేసుకోవాలి. ఏమండి, ఆయన ఎలా ఎలా దీక్ష తీసుకుంటున్నారో ఆయన కంటే మీరు ఇంకా ఎక్కువ దీక్ష తీసుకుంటూ ఉంటారు. వాస్తవానికి కూడా మన హైందూ సంప్రదాయంలో చాలా విశేషం. మన ఇంట్లో ఒకళ్ళు మాల వేసుకున్నారంటే ఇంట్లో ఆడవాళ్ళే మగవాళ్ళ కంటే చాలా శుభ్రంగా అన్ని చేస్తారు. ఒక దీక్ష కోసమే కాదు, ఏ పండగలైనా గణపతి ఉత్సవం అనుకోండి, వరలక్ష్మి వ్రతం అనుకోండి, సంక్రాంతి అనుకోండి, వాళ్ళే తెల్లవారుజామున లేచి తలస్నానం చేసి పారాణి రాసుకొని చక్కగా గడపకు అన్నీ పెట్టేసుకొని వంట ఆరాధనలు అన్నీ చేసేది ఆడవాళ్ళ మెజారిటీ. కాబట్టి మీరే ఎక్కువ చేస్తుంటారు. కాబట్టి స్వామి అయ్యప్ప మీ ఇంట్లో దీక్ష తీసుకుంటే అది మీ భర్తగా ఉండి, మీ తండ్రిగా ఉండి, మీ కొడుకుగా ఉండి, ఎవరు దీక్ష తీసుకున్నా మీరు కూడా అంతే దీక్ష తీసుకుంటున్నారు. కాబట్టి దీపారాధన కార్యక్రమాలన్నీ కూడా మీరు చేయండి. మీ శరీరం మీ డాక్టర్ ఎలా చెప్పారో దాన్ని దృష్టిలో పెట్టుకొని అలాంటి సూచనలు తీసుకుంటూ చేయండి. మా ఇంట్లో దీక్ష తీసుకున్నారు కదా అని చెప్పేసి మీ ఆరోగ్యాన్ని ఉల్లంఘించకండి. శరణమయ్యప్ప.
గురుగారు, భార్య గర్భంతో ఉంటే భర్త మాల వేసుకోవచ్చు అంటారా?
భార్య గర్భంతో ఉంటే భర్త మాల వేసుకోవచ్చు అంటే ఖచ్చితంగా వేసుకోకూడదండి. ఆవిడ దీక్ష తీసుకుంటుందండి.
గర్భం అనే ఒక దీక్ష తీసుకున్నది. అది ఇరువురి యొక్క కలయికతో వచ్చినటువంటి యొక్క గర్భము తన వంశోద్ధారకుడు లేదా వంశానికే పొంది పొందినటువంటి పుత్రికనో పుత్రుడో పుట్టబోతున్నాడు. అంటే సాక్షాత్ మీరు నమ్మిన ఇష్టదైవమో లేకపోతే అమ్మవారు ఆవిడ కడుపులో ఉంది, ఆవిడ దీక్ష తీసుకున్నట్టే, తొమ్మిది నెలలు ఆవిడ దీక్ష తీసుకున్నట్టు. ఆవిడ ఇబ్బంది పడుతూ ఉండగా, ఆవిడ బాధపడుతూ ఉండగా, నొప్పి ఉన్నప్పుడు కొన్నిసారి ఆవిడ అత్తగారింట్లోనే ఎక్కువ శాతం ఉంటుంది, ఎక్కువ శాతం ఎవరికి చెప్పలేదు. తన భర్త తన పక్కనే ఉండాలని ఎప్పుడు కోరుకుంటూ ఉంటుంది. ఆ సమయంలో భర్త అవసరం అండి, ఖచ్చితంగా దీక్ష తీసుకోకూడదు. ఆవిడ దీక్ష తీసుకున్నది మీ యొక్క వంశోద్ధారకుడు రాబోతున్నాడు. సాక్షాత్ మీరు మొక్కే అయ్యప్పనే కడుపులో మణికంఠుడిగా పుట్టొచ్చు కదా, మరి ఆ మణికంఠుడికి సేవ చేయొచ్చు కదా. ఆవిడ వీలు కానప్పుడు ఆవిడకి కొంచెం జ్యూసులు ఇవ్వడమో మాత్రలు ఇవ్వడమో సేవలంతా చేయాల్సిన పని ఎవరిది? భర్తది. కాబట్టి భర్త దీక్ష తీసుకోకూడదండి. ఇంకా చెప్పాలంటే కొన్ని సంప్రదాయ ప్రకారం ఐదు నెలలు దాటిందంటే గడ్డం కూడా తీయరు చాలామంది. వాస్తవానికి ఆ పుత్రుడో పుత్రురాలో ఉద్భవించేటప్పుడు ఇక్కడ భర్త మాత్రమే మాల వేసుకోకూడదన్నారు. కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైనా కూడాను పిండానికి ప్రాణం వస్తుంది ఏడో నెల కాబట్టి ఆరు నెలల ఉన్న వాళ్ళు కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ మాల వేసుకోవచ్చు. ఆ ఇంట్లో ఏడో నెల కానీ దాటిందంటే ఎనీ టైం సంతానం అయ్యే అవకాశాలు, ప్రీమెచ్యూర్డ్ బేబీ కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏడో నెల వచ్చిందంటే ఇంట్లో వాళ్ళు కూడా ఎవరు మాల వేసుకోకూడదు. ఎందుకంటే దాన్ని శుభసూతకం అంటారు, ఆ పురుడు అంటారు కదా, ఆ పురుడు వస్తే ఏ టైంలోనే అవుతుంది కాబట్టి మాల ఇప్పేయాల్సి వస్తుంది. దీక్ష తీసుకోవడం ఎంత గొప్పగా ఉంటుందో ఆ దీక్ష మధ్యలో విరమించాలంటే అసలు మనసు తట్టుకోలేమండి. శరణమయ్యప్ప.